గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ రోజు జైలు ఏం ప్రతి ఒక్క కార్యకర్త నుంచి ఎవరు లీడర్ కావాలి ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ఎవరిని ఇంటికి చేయబోతుంది పెద్దలను ఎందుకునే వ్యక్తి లేకపోతే పర్సనల్ వ్యక్తుల చిన్న కార్యకర్త నుంచి పెద్దగా ఎంతవరకు దూకెళ్ళి ప్రతి ఒక్కరు సో ప్రతి ఒక్కరు మంచి పని చేస్తుందని చెప్పే ఒకే ఒక పేరు ముద్యుబై ఈ రోజు జూపేల్ నుంచి ఆయన బరిలో ఉన్నట్టు మనకు తెలుస్తుంది కాంగ్రెస్ నుంచి సర్పంచ్ నిలబడ ఎందుకంటే ఆయన ప్రజలకు అన్ని సేవలు చేశారు చేస్తున్నారు చేస్తూనే ఉంటారు ఫ్యూచర్ చేస్తా అంటున్నారు రోజు వారు మన ముద్దలో ఉన్నారు వారిని అడిగితే ప్రజలకు వాటి ప్రజలకు అందరికీ నా నమస్కారములు ప్రభుత్వం ఎలాంటి పనులు పదేళ్లకెళ్లి ఏం చేయలేకపోయింది చెప్పినా పట్టించుకోలేదు ప్రజలకు అందుబాటులోగా లేకుండా వాళ్ళందరికీ వాళ్ళే ఉన్నారు ఇప్పుడు వచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అందరు జనాలు మొత్తం మా ప్రజలు మార్పును కోరుకున్నారు ఎందుకంటే గతంలో పదికి వెళ్ళి ఒక్క రేషన్ కార్డు లేదు రేషన్ కార్డు అంటే ప్రతి ఒక్కదానికి రేషన్ కార్డు అవసరపడుతుంది ఇవాళ ఆరోగ్యశేవి ఆరోగ్య ఆరోగ్యశేవి హెల్త్ కార్డు అడగడం జరుగుతుంది సామాన్య ప్రజలకు అలాంటివి ఎలాంటివి లేకుండా ఇబ్బందులకు పాలయరు గతం గతాన్ని బట్టి చూసి జనం ఈరోజు మార్పును ప్రభుత్వాన్ని మార్చాలనుకున్నారు అందరూ కాంగ్రెస్ పార్టీకి ఏకతాటిన తాటిన ఓట్లు వేసి గెలిపించడం జరిగింది ఏం చేయలేకపోయినాయి వచ్చి సభలు పెట్టి మాట్లాడేంత వరకే వాళ్ళు వాళ్ళ పనులు అయితే ఏం చేయలేదు ఇంతవరకు డించు లేదు పదేళ్లకి వెళ్ళిపోతా పదేళ్ళకి వెళ్ళి ఒక్క రేషన్ కార్డుకు లేదు ఎన్నో సార్లు పది సార్లు దరఖాస్తు పెట్టుకున్నా ఒక్క రేషన్ కార్డు గుట్ట ఈ గ్రామాలలో జైపల్లిలో ఒక్కడికి రాలేదు ఆరోగ్యశ్రీ కార్డ్స్ మంత్రి చేశామని అంతకు ముందు నేను అసెంబ్లీలో చర్చించుకోవడం అయితే జరిగింది కానీ ప్రజల సైడ్ నేను వరకు ఏమీ రాలేదని అది మోయపడుతుంది బిఆర్ఎస్ అని అది ఇంతవరకు నిజ డబల్ బెడ్రూమ్లే కానీ ఇలాంటి రేషన్ కార్డులే కాని రేషన్ కార్డు ఏం రాలేదు డబల్ బెడ్రూమ్ వచ్చిన కల్వకు ఒక రెండు వందల యాభై వస్తే వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళకే వచ్చినాయి ఈ పేదవారికి అనేది ఎవరికి రాలేదు వాళ్ళు అదే కిరాయిలలో ఉండు వాళ్ళ పరిస్థితులు వాళ్ళే చాలా ఇబ్బంది పడుకుంటూ వాళ్ళు అట్లే ఉన్నాడు పేదోడు పేదోళ్ళగానే ఉన్నాడు ఉన్న ఉన్నట్టే ఉన్నాడు ఉన్నవారికి డబల్ బెడ్రూమ్ వచ్చినాయి లేని వారికి రాలేదు గత ప్రభుత్వంలో కానీ కల్వకు చూస్తే మాత్రం ఉంది కల్వకు మాత్రమే పరిమితం అయిపోయింది అంటే మీ ఊరు వాళ్ళ నుంచి ఏమి ఈ అప్పట్లో ఉన్నప్పటికీ మీకు ఎలాంటి అంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారా ఇవ్వలేదు ఇట్లా అంటు ఇట్లా అడుగుతు లేదు వాళ్ళు చెప్పడం లేదు రాలేదు ఇవ్వండి ఏం రాలేదు ఇంతవరకు వచ్చిన రాలే లేదు చెప్పుకున్నారు అడిగారు చెప్పారు ప్రజలు అడిగితే దానికి చెప్పారు డబుల్ బెడ్రూమ్ వస్తాయి మేము అట్టిస్తాం ఊళ్ళలా ప్లాట్లు ఇస్తాం అవి చెప్పారు గాని చెప్పడానికే అని గానీ ఎంతవరకు వాళ్ళు చేసింది ఏమీ లేదు రాజకీయాలలోకి రావడానికి కారణం ఏంటి అసలు దీన్ని చూసి మీరు ఇన్స్పిరేషన్ ఎవరిని చూసి ఇన్స్పిరేషన్ అయిపోవడం జరిగింది రాజకీయాల్లో ఒక ఎంబీ అనుమానం అనుకుంటారు ఒక పని మీద నేను అనుకున్నా నేను అనుకుంటా ఒక కమిషనర్ గా పది మందికి ఓటు సేవలు చేయాలనుకున్నా నేను ఒక ఎమ్మెల్యే ద్వారా పరిచయా ఓటు పనులు చేయాలనుకున్నా ప్రతి విషయంలో మీరు ఏదా ఏం చేయడం జరిగింది ఇప్పటి వరకు మీరు ప్రజలకు ఏ విధంగా హెల్ప్ చేయడం సేవలు చేయడం జరిగింది టీడీపీ గవర్నమెంట్ కానించి బిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నంత వరకు నేను ఒక ఇరవై సంవత్సరాలకి వెళ్ళి జెండాలు మోయడం ఆ పార్టీ ఇంకా పార్టీ కార్యకర్తలు లేదా వాళ్ళు తిరగడం పార్టీలకు అతీతంగా పనిచేయడం జరిగింది నేను ఏం చేయకపోవడం వల్ల ఒక మంచి పార్టీ పెద్ద పార్టీ జాతీయ పార్టీ జాతీయ పార్టీని అందరికి పట్ ఒక ఎమ్మెల్యే కానించి ముఖ్యమంత్రి అవసరమైతే ముఖ్యమంత్రి వరకు పనిచేయాలి ఒక మన ఊళ్ళలో ప్రజలకు అవసరమైన పనులు ఏమైనా ఉంటే చేయాలని మేము పార్టీకి దగ్గర అయినా అంటే ఇప్పుడు సర్పంచ్ సడ్వాన్స్ అయితే మాకు ఇంతవరకు ఇంటికి వెయ్యలేదు ఇంటికి ఇంటికి వేయడం కూడా లేదు కానీ ఎక్కడ ఏం చేసినా వాళ్ళకి అది పంచడం ఇది పంచడం లేకపోతే వాళ్ళ పరిస్థితులు అర్థం చేసుకొని వాళ్ళ నీ చేయాలంటే సాయం చేయడం అది ఎలా సాధ్యం ముజుబాయ్ అంటే పలుకాలే వాళ్ళకైనా పని ఉంటే వాళ్ళకు తీసుకువెళ్ళ ఒక లీటర్ పని తీసుకుపోవాలి ఎమ్మెల్యే గాని ఒక మంత్రి గాని వాళ్ళకు ఏమైనా అవసరం ఉంటే పనులకు ఉచితంగా దగ్గర ఉండి చేపియాలని నేను అనుకున్నాను రేషన్ కార్డులు ఇంకోటి మహాలక్ష్మి వృధాలు ఇందుకు పద్దెనిమిది సంవత్సరాల కాల నుంచి ఒక ప్రతి ఒక్కరికి పింఛన్లు రెండు వేల ఐదు గత ప్రభుత్వాలు ఏదైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చిందో ఆ గ్యారెంటీలు ముఖ్యమంత్రి గారు అమలు చేస్తారు అన్ని పనులు ప్రతి ఒక్కరికి అందుబాటులోకి వస్తాయి ఇంకా రేపు వచ్చే ఎలక్షన్స్ ఉన్నాయి ఫ్యూచర్ సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి ఒకవేళ మీకు ఆ ఛాన్స్ వస్తే నిలబడే నిలబడతారా ఎవరు మా పార్టీకి పనిచేసే ఎవరైనా ఊరికి పనిచేసిన వ్యక్తిని ప్రజలతో కలుపుకొని పోయే మంచిని వ్యక్తి అతన్ని గెలిపించుకొని రాబోయే రోజుల్లో పనిచేసిన వ్యక్తిని మేము గెలిపించుకుంటాం పార్టీ జరిగింది అది దానిపై మహాలక్ష్మి ప్రతి నెల పద్దెనిమిది ఏళ్ళకానికి ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ప్రతి ఒక్కరికి మహిళకు ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం గృహజ్యోతి కరెంటు రెండు వందల యూనిట్ వరకు ప్రతి ఒక్క ఇంటికి ఫ్రీగా ఇందిరామ్మ యోగ ప్రతి కుటుంబానికి ప్రతి ఐదు ఐదు రూపాయలు రూపాయలు యువ నాలుగు రూపాయలు పది లక్ష రూపాయలు ఇంకోటి ప్రతి ఒక్కరికి ఆరు గ్యారెంటీ మీద అమలు చేస్తారు రైతు భరోసా పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఇలా పోయే కూలి రైతు వ్యవసాయం చేసిన వారికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు రైతుకు పదిహేను రూపాయలు రైతు రుణాలు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ మరి ప్రతి ఒక్క వరి పంటకు ఐదు రూపాయలు బోనస్గా ఇలాంటివి ప్రతి మహిళకు బార్జి ఫ్రీ వాళ్ళు ఎక్కడ పోయినా హైదరాబాద్ తెలంగాణ ఎక్కడ దిగినా ప్రతి ఒక్క మహిళకు బస్ ఛార్జీ ఫ్రీ ఇలాంటి గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు ముఖ్యమంత్రి గారు అమలు చేస్తారు దానికి దగ్గరలో ఉన్న కొండారెడ్డిపల్లి గ్రామవాసి ముఖ్యమంత్రి కావడం మాకు ఎంతో సంతోషంగా ఉంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హయాంలో తెలంగాణ అభివృద్ధి జరగడం ఖాయం దీనికి సాక్ష్యం మహిళా ఉచిత బస్సు మిగతా పథకాలు అమలు చేస్తారు జై తెలంగాణ జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ ఈరోజేమో మజు అన్నగారు ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ గురించి కష్టపడి కాంగ్రెస్ యొక్క ధర్మాలను రేవంత్ రెడ్డి గారి యొక్క లక్ష్యాలను ప్రతి ఒక్కటి ప్రజల్లోకి తీసుకోవాలి తీసుకెళ్లాలని చాలామంది చాలా కష్టపడుతున్నారు ఇప్పటికైనా ప్రజలు చూసి కాంగ్రెస్ ఎలా ఆదరించారో తమకు చేసే సేవలను గుర్తించి సర్పంచ్లను ఎన్నుకోవాలని మా జీనియర్స్ తరఫు నుంచి కోరుకుంటున్నాను రామ్ రాకేష్ రెడ్డి ఫ్రమ్ హైదరాబాద్